రైతు సోదరులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి అండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఆకమడి వేసే టైం మనకి ఆసన్నమైంది. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే నేను వేస్తాను, నేను వేస్తాను నేను అని చెప్పేసి ఆకమడి ముందుగా వేయడం జరుగుతుంది. దీనివల్ల లాస్ట్లో చాలా ప్రాబ్లమ్స్ మనకు వచ్చేస్తున్నాయి. కాలం అనుకూలించట్లేదు. అందువల్ల ఇప్పుడు మనం వేసుకున్నట్లయితే అంతే కరెక్ట్గా మక్కర్తిలో మనకి మాను పడుతుంది అనమాట. మక్కర్త పెద్దలు ఎప్పుడో చెప్తుంటారు, మక్కర్తిలో మాను పెడితే మనకి ఖచ్చితంగా ఏ పంటనా పండుతుంది, మన చేతికి వస్తుంది అని చెప్పేసి పెద్దలు అప్పుడు నిర్ణయించింది. ఈ రోజు మన బోర్లు ఉండడం వల్ల మనం ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నామంటే ఎప్పుడు పడితే అప్పుడు వేసేస్తున్నాం బోర్లు ఉండడం. అది చాలా తప్పు. ఆకుడు ఇప్పుడు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏడో నెల 10 నుండి లాస్ట్ ఎండింగ్ వరకు వేసుకున్న టైం అంతా ఖచ్చితంగా మక్కార్తలో వస్తుంది అనమాట. ఈ ఆకుమడి వేసే ముందు ఇలా మనం పచ్చి రొట్టెలు ఎరువులు కనుక మనం వేసుకున్నట్లు అంతే మనకి.
ఏ రొట్ట అండి ఇది?
ఇది మినపసేను, నువ్వులు, అన్ని రకాల పంటలు అనమాట ఇవి. మనకి ఖచ్చితంగా ఈ పొట్లు, ఈ కాయలు కూడా వచ్చేసాయి అనమాట మనకి. మనకి ప్లస్ ఈ బొట్టలు ఏరుకోవచ్చు, మనం తిన్నా సరిపోతే భూమికి కూడా మంచి భూసారం పెరుగుతుంది అనమాట ఎరువులు వేసి కన్నా. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆకుమడి వేసే సమయం అవి అవకాశమైంది. ప్రతి ఒక్కరు కూడా ఆకుమడి వేసుకొని అవకాశం ఉన్నంత మటుకు ప్రకృతి వ్యవసాయం చేయండి. మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం తినే ఇచ్చే దాన్ని కూడా ఆరోగ్యంగా ఉంటారు. సెలవు తీసుకుంటున్నాను.